నమస్కారం ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఎండలు ఎండుతూ వానలు తడుస్తూ చలిని వణుకుతూ నిల్వ నీట లేకుండా చెట్టు కింద పొట్ట చేత్తో పట్టుకుని జీవనం సాగిస్తున్న చర్మకర జీవితాలను బీజేపీ బాగు చేయాలని ప్రధానమంత్రి మోడీజీ ప్రవేశపెట్టిన విశ్వకర్మ యోజన పథకంలో రుణాలు కల్పించి వారి జీవితాలను బాగు చేసేందుకు కృషి చేయాలని బీజేపీ యువ నాయకులు తగరు సురేష్ విజ్ఞప్తి చేశారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ పురంధేశ్వరి సమక్షంలో సోమవారం పెద్ద ఎత్తున కార్యకర్తలు మహిళలతో బీజేపీలో చేరారు ఆయనతో పాటు వందలాది మంది బడుగులను బీజేపీలో చేర్చారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగుల అభ్యున్నతి కోసం సామాజిక అభివృద్ధి కోసం బీజేపీ ప్రత్యేక దృష్టి కేంద్రీకరించిందని విశ్వసించి పార్టీలో చేరడం జరిగిందన్నారు తమ సామాజిక వర్గ బడుగు ప్రజలందరినీ ఉన్నత స్థితికి తీసుకొచ్చేందుకు వారి జీవితాలు మార్పునకు బీజేపీ సరైన మార్గం అన్నారు పార్టీ సీనియర్ నాయకులు సోము వీర్రాజు పార్టీ అర్బన్ జిల్లా అధ్యక్షులు తమకు ఎంత పార్టీని నమ్ముకున్న తమ సామాజిక వర్గ బడుగులందరినీ బీజేపీ అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరారు వర్గీకరణ విషయంలో ప్రధాని తమకిచ్చిన అభయం మాదిగా సామాజిక వర్గం అదృష్టంగా భావిస్తున్నామన్నారు మాదిగా సామాజిక వర్గం అభివృద్ధి కోసం మందాకృష్ణ మాదిగా ఆధ్వర్యంలో కూడా వర్గాల వారిగా పనిచేయడం అన్నారు సామాజిక వర్గం పరంగా తాను చేసిన కృషి కష్టం మందకృష్ణ మాదిగకు తెలుసు అన్నారు అదే విధంగా వారి వర్గం వారికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ తన సేవలు అందించిందో వారు చాలా సమగ్రంగా ఇందాక మనకి తెలియజేయడం జరిగింది ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి వారిలో సైతం మైనారిటీలో ఉన్నారు అదే విధంగా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పురస్కరించుకుని నేను ప్రజల్లోకి వెళ్ళినప్పుడు ఎక్కడా వ్యతిరేకత అనేది భారతీయ జనతా పార్టీ పట్ల నాకు కనబడలేదు ప్రజలు వారు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ముందుకు వచ్చి మేము పార్టీలో చేరతాము అనేటువంటి భావంతో ముందుకు రావడం భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాలని చెప్పి సోదరులు సురేష్ గారు ఇందాక మనకి తెలియజేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ వాళ్ళ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అని చెప్పి అందరికీ తెలుసు నిన్న మొన్నటి వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ చైనా ఉండేది ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించింది అయితే ఆ సందర్భంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుండి నేటి వరకు అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ దేశానికి ఏ విధంగా సేవలు అందించిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు అందులోనే ఇచ్చినటువంటి నినాదం ఏమిటంటే సబ్కే కేత్ సబ్కా వికాస్ అంటే సమాజంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలుపుకుని వారికి సంక్షేమాన్ని అందిస్తూ తద్వారా భారతదేశ సర్వతోముఖాభివృద్ధిని సాధించాలి అనేటువంటి భావన ఇది జనసంఘ్ ఏదైతే భారతీయ జనతా పార్టీకి మూల సిద్ధాంతంగా అందించిందో అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతం అందించిందో ఆ మూల సిద్ధాంతం నుండి స్ఫూర్తి చెందుతూ ఈ నినాదానికి శ్రీకారం చుట్టారు నరేంద్ర మోడీ గారు నాటి నుండి నేటి వరకు కూడా ఎటువంటి కార్యక్రమాన్ని పథకాన్ని వారు ప్రవేశపెట్టిన దేశంలో ఉన్నటువంటి పేదవారు బడుగు బలహీన వర్గాల వారు వెనుకబడ్డ కులాల్లో ఉన్నటువంటి వారందరికీ నిజమైనటువంటి సేవ చేయాలి అనేటువంటి భావనతోటే వారు ముందుకు వెళ్ళారు నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారి వారు ప్రధానిగా బాధ్యతలు స్వీకరించినప్పుడు నేను ఈ దేశ ప్రధాన మంత్రిని అని చెప్పి వారు అహంకార పూరితంగా మాట్లాడలేదు నేను ఈ దేశ ప్రధాన సేవకుడిని అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఆనాడు చెప్తూ అదే విధంగా దేశంలో ఉన్నటువంటి వారందరికీ కూడా తన సేవల్ని మరి ప్రభుత్వ మాధ్యమంగా అందిస్తూ వచ్చారు అనేక సందర్భాల్లో మేము చెప్తూ ఉంటాం భారతీయ జనతా పార్టీ ఇతర రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ ఏ విధంగా భిన్నమైన పార్టీ అంటే ప్రతి పార్టీ కూడా ఎన్నికల్లో పోటీ చేసి అధికారాన్ని కేవలం అధికారం కోసం గెలవాలి అనేటువంటి భావన తోటి ముందుకు పెడతాయి కానీ భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా ఎన్నికల్లో పోటీ చేయాలి గెలవాలి కానీ మనం కైవసం చేసుకున్నటువంటి అధికారం ఏదైతే ఉందో అది అధికారం చలాయించడానికి కాదు ఆ అధికారం మాధ్యమంగా సమాజానికి సేవ చెయ్యాలి అనేటువంటి దృక్పథంతో భారతీయ జనతా పార్టీ ముందుకు పెడతారు కనుకనే భారతీయ జనతా పార్టీ అన్ని రాజకీయ పార్టీల కంటే భిన్నమైన పార్టీ అని చెప్పి ఇందాక మీకు తెలియజేయడం జరిగింది ఆ స్ఫూర్తితో ప్రతి ఒక్క వర్గానికి నిజమైనటువంటి న్యాయమైన న్యాయం చేయాలి అనేటువంటి భావన నేటి వరకు కూడా మనం ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తూ వస్తుందో పరిపాలన కొనసాగిస్తూ వస్తుందో మనం అందరం కూడా చూస్తున్నటువంటి విషయం నిజంగా చెప్పాలంటే ఒకనొక సందర్భంలో నరేంద్ర మోడీ గారు స్వయంగా చెప్పినటువంటి మాట ఏమిటంటే ఈనాడు నేను దేశ ప్రధాని స్థాయికి ఎదగలిగాను అని అంటే అది ఆనాడు అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ దేవుడు మహనీయుడు అటువంటి వారిని ఏ విధంగా మా నాయకుడు అని చెప్పినటువంటి పార్టీలు నిర్లక్ష్యం చేశాయో మనందరికి తెలియనటువంటి విషయం కాదు వారికి భారతరత్న ఎవరిచ్చారు ఆనాడు ప్రధానిగా ఉన్నటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారు భారతరత్న ఇచ్చారు మా నాయకుడు అని చెప్పుకున్నటువంటి అదే విధంగా ఆయన్ని పార్లమెంట్ లో భంగపరిచి ఆయన్ని బయటికి పంపించింది కూడా ఎవరో మనందరికి తెలుసు చరిత్రలో ఈ చరిత్ర పుటల్లో ఇవన్నీ కూడా నిక్షిప్తమై ఉన్నటువంటి సత్యాలు ఇవాళ నిజంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి న్యాయం చేసింది భారతీయ జనతా పార్టీ అని నుంచి వచ్చారు నా సోదరులు వాళ్ళకి తినడానికి తిండి లేని పరిస్థితి కట్టుకోవడానికి పుట్టలేని పరిస్థితి నిలువ నీడలేని పరిస్థితి ఉందండి వాళ్ళు చెప్పులు కుట్టుకునే వృత్తిలో చాలా కాలం బట్టి అలా ఉంటూ చెట్ల కింద పుట్టల కింద చెప్పులు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారు వాళ్ళ పరిస్థితి ఎవరైనా దగ్గర నుంచి చూస్తే ఎవరన్నా సరే కన్నీటి వస్తుంది అంత దురపతి పరిస్థితుల్లో ఉన్నారండి మా వాళ్ళు అయితే ప్రధానమంత్రి మోడీ గారు నందకృష్ణ మాదికన్న గారు వర్గీకరణ కోసం చెప్పగానే ఆయన వర్గీకరణ నిమిత్తం స్పందించి మీ అందరికీ నేను ఈ వర్గీకరణ విషయంలో ఖచ్చితంగా మేలు జరిగిస్తానని చెప్తా జరిగిందండి అది మాకు లైఫ్ టైం అచీవ్మెంట్ కింద మేము భావిస్తున్నాము దానివల్ల మా బతుకులన్నీ బాగుపడతాయి దానివల్ల ఈ చర్మకారు గుర్తులో ఉన్న మేము అలాగే మా సోదరులందరూ కూడా కొన్ని ఫలాలు అందుతాయి వాటి వల్ల మేము బాగుపడతామని చెప్పేసి మేము కూడా మంచి ఉద్యోగాలు చేసుకుంటూ ఉండొచ్చు అని చెప్పేసి నేను భావిస్తున్నాను దానికోసం ప్రధానమంత్రి మోడీ గారికి నా ప్రత్యేకమైన అండి అలాగే నేను ఫస్ట్ పార్టీలోకి వస్తాను అని చెప్పి చెప్పగానే మందకృష్ణ మాదిగన్న గారు నువ్వు ఖచ్చితంగా రావాలి తెలుసు అంటే నేను ఎంత కష్టపడ్డానో మందకృష్ణ మాదిగన్న గారికి తెలుసండి ఈ నియోజకవర్గాలు కూడా రాత్రి పగల తిరుగుతూ నేనే మామూలుగా మా ఎస్సీటీఎమ్స్ని అక్కడ ఏర్పాటు చేసి ఎస్సీడిఎంసీ అంతా అంతటినీ కూడా మీకు ఈ రోజు కాకుండా రేపన్నా సరే మీరు అందరూ బాగుంటారు కంగారు పడద్దు అని చెప్పేసి వాళ్ళకి అభయమిచ్చి వాళ్ళకి ఏదన్నా ఇబ్బందులు అయితే నేను వెళ్ళి వాళ్ళకి సపోర్ట్గా ఉండడం జరిగిందండి దాని నిమిత్తం కూడా ఏపీఎస్సి రైట్స్ ప్రొటెక్షన్ కౌన్సిల్ అని చెప్పేసి ఒక సంస్థ స్థాపించి దాన్ని కూడా ఇరవై ఆరు జిల్లాలు నడవడం జరుగుతుందండి ప్రస్తుతం దానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాను నేను అయితే మేడం గారికి పురదేశ్వర గారికి నేను విన్నయించుకునేది ఏంటంటే మా కులవృత్తి కాల వాళ్ళుకి మోడీ గారు ప్రత్యేకంగా అప్పుడు లోన్స్ అని ఏర్పాటు చేశారండి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన ఆ విశ్వకర్మ యోజనలో మా వాళ్ళని నేనే స్వయంగా ఇంచుమించి ఒక రెండు వందలు మూడు వందల మందిని అప్లికేషన్స్ పెట్టించానండి నేనే దగ్గర అప్లికేషన్ పెట్టించాను దాంట్లో చాలామంది కూడా అంటే దానికి బొమ్మదత్తు గారు కానీ వీరరాజు గారు కానీ నాకు చాలా సహకరించారు ప్రతిసారి నేను అన్న ఇంకా ఈ పద్నాలుగు పేటల్లోనూ మా ఊళ్ళు ఇంకా చాలామంది మిగిలిపోయారు అంటే ప్రతి వాళ్ళతో పెట్టించు మనం అందరికీ కూడా మెయిల్ చేద్దాం అని చెప్పేసి చెప్పడం జరిగింది ఇప్పుడు వచ్చిన మా వాళ్ళందరికీ కూడా మీరు మరి కలెక్టర్ గారితో మాట్లాడతారా ఎవరితో మాట్లాడతారో కొద్దిగా లోన్స్ త్వరగా అయ్యేటట్టు మా వాళ్ళందరూ కూడా వీలు నీళ్ళు లేకుండా వర్షంలో తడుస్తూ చెప్పులు కొట్టుకుంటూ జీవనం సాగిస్తున్నారండి కొద్ది వాళ్ళకి లోన్స్ వచ్చే అవకాశం ఏర్పాటు చేయమని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నానండి అలాగే ఇంకో విషయం ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను నేను మెంబర్షిప్ ప్రోగ్రామ్స్ ఒక నాలుగైదు నాలుగైదు రోజుల్లోనే ఒక మూడు వందల నాలుగు వందల మెంబర్షిప్స్ చేశాను మేడం ఒక నాలుగు వందల రోజులో అది నాకు ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు లాంటివారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఎస్సీస్ అండ్ మైనారిటీస్ అనమాట ముస్లిమ్స్ ప్రత్యేకంగా ముస్లిమ్స్ని పార్టీ వైపు పార్టీ ఇలా మనకు మేలు చేస్తుంది మంచి చేస్తుంది అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రస్తుతం నమ్ముతున్నారండి అలాగే ముస్లింస్ రాజమండ్రి నుంచి రాజమండ్రి రోనళ్ళ ప్రాంతం నుంచి కొవ్వూరు నుంచి కూడా చాలామంది వచ్చారంటే వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఏమన్నా విశ్వకర్మ యోజనలో అప్లికేషన్ ఫేమ్ పెట్టుకుంటే వాళ్ళకు కూడా సరైన సరైన విధంగా లోన్స్ అయ్యేటట్టు చూడమని అలాగే చాలామందికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ పేదవాళ్ళే వాళ్ళందరికీ కూడా ఇన్ ఫ్యూచర్ ఇల్లు ఇచ్చే సమయంలో వాళ్ళందరికీ కూడా చూసి అరుగుల్ని చూసి ఖచ్చితంగా వాళ్ళందరికీ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి మైనారిటీస్ని ఆసీస్ని మీరు ఆదుకోవాలని చెప్పేసి మళ్ళీ కోరి ప్రార్థిస్తున్నాను మేడం ఉత్సాహంగా ఎన్నికల ముందే పార్టీలో చేరాలని వచ్చారు చాలా విషయాలు చెప్పాం ఆయన అంతకంటే కూడా నామినేటెడ్ పోస్ట్లో ఉన్నారు గవర్నమెంట్ ఇంకా మా పార్టీలో చేరగానే వెంటనే నామినేటెడ్ పోస్ట్ కంటే కొద్ది కాలం పనిచేస్తే మంచి భవిష్యత్తు ఉంటుంది అనే విషయాన్ని వారికి చెప్తే వారి కాలంలో మనతో తిరుగుతూ మన పార్టీ సభ్యత్వాల్లో కూడా వారు మనతో కలిసి పనిచేస్తున్నారు ప్రధానంగా భారతీయ జనతా పార్టీ ఒక సామాజిక దృక్కోణం నుంచి పనిచేస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ ఏకైక సంస్థ అనేటువంటి విషయాన్ని అంతకు కూడా నేను తెలియజేయడానికి ఇక్కడ చాలా మంది తల్లిదండ్ర వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చారు మా పార్టీ అన్ని సామాజిక వర్గాలు కూడా ఒకే దృష్టితో చూస్తుంది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ ఆవిర్భవించిన సందర్భంలో దేశానికి ఎవరిని ప్రధానమంత్రి చేయాలి అనే చర్చ వచ్చినటువంటి సందర్భంలో ఆనాడు జగన్ రావు గారు ఉప ప్రధానిగా జనతా పార్టీలో చేరి చేరిన సందర్భంలో ఏదైతే ఈవేళ భారతీయ జనతా పార్టీ పార్టీ ఉందో దాని పెద్దలు అందరూ కూడా జయప్రకాశ్ నారాయణ గారి దగ్గరికి వెళ్ళి జగన్జీవన్ రావు గారిని మొట్టమొదటిసారిగా ఒక ఎస్సీ ప్రధానమంత్రి భారతదేశానికి చెయ్యాలని ప్రతిపాదించినటువంటి పార్టీ భారతీయ జనతా ప్రతి కూడా ఉదయం అంతా వర్క్ చేసుకొచ్చి అన్నకి ఈవినింగ్ రిపోర్ట్ ఇచ్చేవాడిని అన్న ఈ రోజు ఈ బ్యాట్లో తిరిగాను ఈ రోజు ఏం చేశాను అంటే సురేష్ ఇంకా నువ్వు ఇంకా బాగా చేయని చెప్పేసి అంటే వేరే పార్టీస్ లో ఎలా ఉంటుంది అంటే మనం లోపలికి వెళ్ళాలంటే కాలేజీ కూర్చొని గన్మెన్స్ అయ్యి ఆపేస్తూ ఉంటారు మేడం ఏంటంటే మేడం గన్మెన్ కూడా లేదు గన్మెన్ కూడా వస్తున్నారు అంటే జనంతో అయిపోదాం అని చెప్పేసి ఆవిడ గన్మెన్స్ ఎవరు ఉంటారంటే సెక్యూరిటీ ఎవరికి ఉంటారు మేడం అన్ని మంచిగా ఉంటున్నప్పుడు అన్ని ఇది చేస్తున్నప్పుడు జనం ఫ్రీగా వెళ్ళడానికి ఆ గన్మెన్స్ కానీ అవి కానీ కూడా వద్దని చెప్పేసి చెప్పారు మేడం మేడం ఎంత సింపుల్గా ఉంటారంటే నేను గమనించాను మొన్న ఏ వ్యాపార రోడ్లో నేను నా కార్ తీసుకుని వెళ్తుంటే వెనకాల ఒక ఆవిడే కార్లో వచ్చేస్తున్నారు అలా ఎంపీ అంటే ఎలాగా రెండు మూడు కార్లు జనం ఇంకా హడాబడి ఆ రోడ్ల మీద ఆపేయటం అంబులెన్స్ ఆపి అలా ఉంటుంది అలాగే మేడం ఒకళ్ళే వచ్చేస్తుంటారు అంత సింపుల్ సిటీ అనమాట మేడం కాబట్టి మేడం ఒక సామాన్యురాలిగా ఉండే వ్యక్తి అలాగే సామాన్యుల బాధ కూడా తెలిసిన వ్యక్తి అందుకనే ఆవిడ హడావుడి ఏమీ కోరుకోవట్లేదు కాబట్టి మేడం మీరు దయచేసి మా వాళ్ళందరికీ కూడా అన్ని విధాలుగా సపోర్ట్ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ మినిట్ టు లైవ్ ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్